హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే భువనగిరిలోని రేణుకెల్లమ్మ తల్లి దేవాలయంకి అయితే వచ్చామండి. హైదరాబాద్ వెళ్తున్నామంటే మాకైతే కంపల్సరీ అమ్మవారి దగ్గర ఆగి అమ్మవారిని దర్శించుకొని అయితే వెళ్తామండి. సో ఇప్పుడైతే వంశీ షాపింగ్ గురించి హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. ఇంకా చాలా రోజుల తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకున్నాను. టూ ఇయర్స్ అవుతుందండి మేము అమ్మవారిని దర్శించుకోక. గుడి మాత్రం చాలా డెవలప్ చేశారండి. ఇన్ని ముడుపులు లేకుండా అండి మేము వచ్చినప్పుడు. ఈ ముడుపులన్నీ చూస్తుంటే అమ్మో ఎంతమంది కోరిక కోరుకొని ఎన్ని ముడుపులు కట్టారా అనిపించిందండి. అసలు అమ్మవారి కాడ ఏ కోరిక కోరుకున్నా తీరుతుందండి. ఇక్కడ చాలామంది నమ్మకం కూడా అమ్మవారి దగ్గర. మేము కూడా అదే విధంగా అమ్మవారికి వస్తూ పోతూ ఉంటాము. మేము ఏంటంటే ఇంకా అమ్మవారిని ఎలా దర్శించుకుంటున్నాం కదా అనేసి అమ్మవారికి ఒడిబియ్యం, చీర, గాజులు కింద సమర్పించుకున్నానండి. అమ్మవారికి ఒడిబియ్యం పోస్తుంటే ఏదో తెలియని సంతోషం అండి. ఫస్ట్ టైం నేనైతే అమ్మవారికి ఒడిబియ్యం పోసాను. ఎప్పుడు మామూలుగా దర్శనం చేసుకొని అయితే వెళ్తూ ఉంటాను. సో ఇక వంశీకైతే వీసా పడింది అనేసి ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకొని ఒడిబియ్యం పోయాలనిపించిందండి నాకు. అందుకే పోసాను. అమ్మవారికి ఫస్ట్ ఒడిబియ్యం పోస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికైతే టెంపుల్ చాలా డెవలప్ చేశారండి. అసలు ఈ విగ్రహం కూడా లేకుండే, ఈ విగ్రహం కట్టేసరికి నాకు మాత్రం ఇప్పుడు రీసెంట్గా వస్తున్న రేణుకెల్లమ్మ సాంగ్ అయితే గుర్తుకొచ్చిందండి. అసలు చాలా బాగా అనిపించింది అమ్మవారి విగ్రహం చూడంగానే నాకైతే. సో మాకైతే ట్రావెల్స్ ఉండేనండి. మా సార్ వచ్చేసి వారానికి రెండు మూడు సార్లు హైదరాబాద్కి వెళ్తూ ఉండేవాడు. ఇంకా దారిలో అమ్మవారు గుడి ఉంటుంది కాబట్టి రాంగా పోంగా అమ్మ చల్లగా చూడాలనేసి ఎప్పటికీ అమ్మవారిని అయితే దర్శించుకుంటూ ఉంటాము మేము. ఆ తల్లి దయ వల్ల ఎప్పటికైతే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నామండి. ప్రతి సంవత్సరం రేణుకెల్లమ్మ తల్లికి బోనాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ప్రతి ఒక్కరు డప్పు చప్పుళ్ళతో బోనం తీసుకొని వచ్చి అమ్మవారికి ముక్కు పుడక సమర్పిస్తూ ఉంటారు.
చాలామంది తమ కోరికలు తీరాక ఇక్కడ యాటపోతులను తీసుకొని వచ్చి బంధుమిత్రులతో కలిసి ఇక్కడ దావత్ అయితే చేసుకుంటారండి. చాలా వరకు ఇక్కడ ఆదివారం, మంగళవారం వచ్చేసి చాలా పబ్లిక్ ఉంటారండి. అసలు ఇంకా అమ్మవారిని చూద్దామంటే కూడా మనకు చాలా టైం పడుతుంది, అంత పబ్లిక్ అయితే ఉంటారండి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ అయితే షాపింగ్ వీడియోలో కలుద్దాం.